Hi friends, welcome to TFC Media Planet Leaf. ఈ పుడమి ఎన్నో రహస్యాలకు, వింతలు, విశేషాలకు ఆలవాలమని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఆ వింతలు ఎలా జరుగుతున్నాయి, ఆ రహస్యాల వెనుక ఉన్న అసలైన నిజాలేమిటి అనే ఆలోచన పెంపొందటం వల్లనే మనిషి ఎంతో పరిణామం చెందాడు. శోధన, పరిశీలన, పరిశోధన అనే మూడు క్రియలు ప్రపంచపు రూపురేఖలను మార్చేసింది. అయినా నేటికి మానవుడి అన్వేషణ పూర్తి కాలేదని, నిజం చెప్పాలంటే ఇంతవరకు మనం కనిపెట్టింది కేవలం 1% కూడా ఉండదని నిపుణులు చెబుతున్నమాట. అయితే సామాన్య ప్రజానీకానికి కొత్త విషయాలపై పరిశోధనలు చేసే శక్తి లేకపోయినా కనీసం ఇప్పటి వరకు మన మేధావులు కనిపెట్టిన పాత విషయాల సమాచారం కూడా పూర్తిగా తెలియదనే చెప్పాలి. అందుకే అటువంటి వింతలు, విశేషాలు తెలుసుకోవాలనే ఉత్సుకత మనలో చాలామందికి ఉంటుంది. అటువంటి వారి కోసమే నేను క్రమం తప్పకుండా టాప్ 5 facts వీడియోస్ని మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాను. ఆ క్రమంలోనే ఇప్పుడు కూడా మరో top 5 interesting and unknown facts వీడియోని మీ ముందుకు తీసుకువచ్చాను. మరి ఆ విషయాలు మిస్ కాకుండా చూడాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నంబర్ 5. ఈ ప్రపంచంలో ఉన్న దాదాపు ప్రతి ఒక్కరూ తమ ఆహారంలో క్రమం తప్పకుండా వినియోగించే లిస్ట్ తీస్తే క్యారెట్ ముందు వరుసలో ఉంటుంది. దాదాపు ప్రపంచంలో ఉండే ప్రతి దేశంలోనూ క్యారెట్ని ఎన్నో రకాలుగా వండుకుని తింటారు. అయితే 17వ శతాబ్దానికి పూర్వం అసలు క్యారెట్ ఇప్పుడు మనం చూస్తున్న ఆరెంజ్ కలర్లో ఉండేది కాదని మీకు తెలుసా? ఆ కాలంలో క్యారెట్ పర్పుల్ కలర్లో ఉండేది. కొన్ని ప్రాంతాలలో తెలుపు మరియు ఎరుపు రంగులలో కూడా దొరికేది. అయితే 17వ శతాబ్దంలో డచ్ రైతులు తమ ప్రాంతానికి స్వాతంత్ర్యం అందించిన విలియం ఆఫ్ ఆరెంజ్ అనే రాజు గౌరవార్థం అతని పేరులోని ఆరెంజ్ని రిప్రజెంట్ చేస్తూ క్యారెట్లను ఆరెంజ్ కలర్లో పండే విధంగా మ్యూటేషన్ చేయడం జరిగినట్లు నిపుణులు చెబుతున్నారు. అందుకోసం పర్పుల్ కలర్ క్యారెట్ వంగడంలోకి కెరోటినాయిడ్స్ అనే పిగ్మెంట్స్ని భారీ ఎత్తున ఎక్కించడం వల్ల క్యారెట్లో ఉన్న కొన్ని జీన్స్లో మార్పు వచ్చి పర్పుల్ కలర్లో ఉండే క్యారెట్ ఆరెంజ్ కలర్లోకి మారింది. ఈ కారణంగానే వైటమిన్ ఏ అధికంగా కలిగిన ఓ కూరగాయగా క్యారెట్ మారిందని కూడా పరిశోధకులు చెబుతున్నారు. నంబర్ 4. వజ్రం. ఈ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన, అందమైన, అమూల్యమైన రాయి. అందుకే వాటికి ప్రపంచవ్యాప్తంగా ఎంతో డిమాండ్ ఉంది. వజ్రాలు అమూల్యమైన రాళ్లవ్వడం చేత ధర కూడా అంతే స్థాయిలో ఉంటుంది. ప్రపంచంలో వజ్రాలతో పాటు మరికొన్ని అమూల్యమైన రంగురాళ్లు కూడా ఉన్నాయి.
ధర విషయంలోకి వస్తే అవి వజ్రాల కంటే కాస్త తక్కువగానే ఉంటాయని మనలో చాలామంది అనుకుంటారు. అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే ఈ ప్రపంచంలో వజ్రం కంటే అమూల్యమైనది, వజ్రం కంటే ఎన్నో రెట్లు విలువైన రాయి మరొకటి ఉంది. దాని పేరే టాంజనైట్ స్టోన్. చూడటానికి కాస్త నీలం, కాస్త పర్పుల్ కలర్ కలయికతో ఉండే ఈ రాయి కేవలం ఆఫ్రికా ఖండంలో ఉన్న టాంజానియా అనే దేశంలో మాత్రమే దొరుకుతుంది. అది కూడా ఉత్తర టాంజానియాలో ఉన్న కిలిమంజారో పర్వత సమీప ప్రాంతంలో మాత్రమే దొరుకుతుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే దానికి టాంజనైట్ స్టోన్ అనే పేరొచ్చింది. ఇంతటి రేరెస్ట్ స్టోన్ అవ్వడం చేతనే అంతర్జాతీయ మార్కెట్లో దానికి వజ్రం కంటే ఎక్కువ విలువ ఉంది. నంబర్ 3, తాళపత్ర గ్రంథాలు, పురాతన పుస్తకాలు ఒకప్పుడు మనిషి సాధించిన జ్ఞానానికి ఆధారాలే కాకుండా భావితరాలను చక్కదిద్దే మహామంత్రాలని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే నేటికి ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది పరిశోధకులు, నిపుణులు పురాతన గ్రంథాల గురించి వెతుకుతూ ఉంటారు. ఇలా వెతికే వారికి కొన్నేళ్ల క్రితం టిబెట్లోని సఖ్యా మొనాస్ట్రీలో భారీ భాండాగారమే దొరికింది. దాదాపు 1000 ఏళ్ల క్రితం టిబెట్లోని బౌద్ధ భిక్షువులు ఈ సఖ్యా మొనాస్ట్రీని నిర్మించడం జరిగింది. కొన్నేళ్ల క్రితం ఆ సఖ్యా మొనాస్ట్రీని మొత్తం మరమ్మతులు చేస్తుండగా అక్కడుండే బౌద్ధ భిక్షువులకు ఒక గోడ అనుమానాస్పదంగా అనిపించడంతో దానికి చిన్న రంధ్రం చేసి అందులోకి వెళ్లి చూడగా కొన్ని వందల వేల ఏళ్ల నాటి 84,000 పురాతన గ్రంథాలు కనిపించాయి. వాటిని కొన్ని శతాబ్దాలుగా ఎవరూ చూడలేదని అక్కడి వారు చెబుతున్నారు. బహుశా మంగోలియా చక్రవర్తి జంగిస్ ఖాన్ ఆసియా నుంచి యూరోప్ వరకు చేసిన దండయాత్రల సమయంలో సఖ్య మొనాస్టరీలోని బౌద్ధ భిక్షువులు ఆ పురాతన గ్రంథాలను రక్షించుకునేందుకు ఆ గ్రంథాలయానికి అడ్డుగా ఒక గోడ కట్టి ఉండొచ్చని నిపుణులు భావిస్తున్నారు. నంబర్ 2, ఎన్నో అద్భుతాలను రహస్యాలను దాచుకున్న ఏకైక ప్రాంతం సముద్రం. కడలి గర్భంలో ఏముందనే విషయం నేటికి మానవులు ఛేదించలేని అతిపెద్ద మిస్టరీ. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎంతో మంది శాస్త్రవేత్తలు ప్రతిరోజు ప్రతిక్షణం సముద్రంపై ఎన్నో పరిశోధనలు చేస్తూనే ఉంటారు. ఈ క్రమంలో 2016వ సంవత్సరంలో పరిశోధకులు ఒక భారీ గ్రీన్లాండ్ షార్క్ ని కనిపెట్టడం జరిగింది. వారు ఆ సొరచేపను కనిపెట్టే సమయానికి దానికి ఇంచుమించు 400 సంవత్సరాలుంటుందని పరిశోధకులు చెబుతున్నారు. అంటే దాదాపు 17వ శతాబ్దం నుంచి అది నార్దర్న్ ఓషన్స్ లో ఎటువంటి ప్రమాదాలకు గురి కాకుండా తిరుగుతోందని చెప్పవచ్చు. నంబర్ 1, అవసరం పరిణామానికి మొదటి కారణమని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ భూమిపై ఉన్న తక్కిన జంతువుల కంటే శారీరకంగా బలహీనంగా ఉండే ఆదిమానవుడు తన మనుగడ కోసం చేసిన పోరాట ఫలితమే నేటి నాగరిక సమాజ స్థాపనకు కారణం.
ఆది మానవుడు ఆధునిక మానవుడిగా మారిన ఈ క్రమంలో అతని ఆలోచన విధానంతో పాటు శారీరకంగా కూడా ఎంతో మార్పు చెందాడు. అయితే ముందు చెప్పినట్లు అవసరం మనిషిలో ఎన్నో మార్పులకు కారణమవుతుందని అందుకు నిదర్శనం హోరాని అనే జాతి ప్రజల పాదాలు. ఓరాని, ఓదాని అనే పేర్లతో కూడా పిలిచే ఈ జాతి ప్రజలు ఈ ప్రపంచంలోనే అత్యంత పెద్ద వర్షారణ్యమైన అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో ఉంటారు. ఆ అడవులలో ఉండే ఎన్నో రకాలైన ఆదిమ జాతి ప్రజలలో ఈ హోరానీ జాతి ప్రజలు కూడా ఒకరు. వీరు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు అక్కడి అడవులలో ఎటువంటి పాదరక్షలు లేకుండా నడవడం, అధిక సమయం చెట్లెక్కి తమకు కావలసిన ఆహారం కోసం వేటాడడం, చెట్లపైనే తమ నివాసాలను ఏర్పాటు చేసుకోవడం వల్ల వారి పాదాలు దాదాపు చేతులలాగా పరిణామం చెందాయని నిపుణులు చెబుతున్నారు. ఈ హోరాని ప్రజల పాదాలను గమనిస్తే అవి పొడవుగా కాకుండా వెడల్పుగా ఉండి వేళ్లు కూడా బాగా విచ్చుకుని ఉంటాయి. దానివల్ల వాళ్ళు చాలా సులువుగా ఎటువంటి చెట్టునైనా వేగంగా ఎక్కగలరని నిపుణులు చెబుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.